అందరికీ నమస్కారం. డాక్టర్ psridevi గారు రచించిన కాలాతీత వ్యక్తులు 8వ భాగం. నేను నీకు గార్డియన్గా ఉండలేను. ముందు భాగంలో ఎవరో ఆకాశరామన్న ఉత్తరం రాశారని ప్రకాశం మేనమామ శేషావతారం కృష్ణమూర్తితో గొడవపడి ఇందిరని తిట్టి ప్రకాశాన్ని పెళ్లి చూపులకని తీసుకెళ్తాడు. కృష్ణమూర్తి కళ్యాణి దగ్గరికి వస్తాడు. తన చదువు కొనసాగించమని మెడికల్ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేద్దామని చెప్తాడు. ప్రస్తుత కథ. బయటికి వెళ్ళిన మున్సబు గారు పని చూసుకుని మధ్యాహ్నం 1 గంటకి వచ్చాడు. వెంటనే వడ్డనకి ఏర్పాటు చేసింది వసుంధర. కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ అన్నాలు తిన్నారు. ఓ గంట తరువాత ఉన్న 5 గంటల ప్యాసింజర్కి వెళ్ళిపోతానన్నాడు మున్సబు. ముందర గదిలో అతనికి పక్క వేయించింది వసుంధర. తను కళ్యాణి లోపలికి పోయి కాసేపు మంచం మీద నడుం వాల్చారు. సడన్గా మున్సబు నాయుడు గారికి ఆయాసం వచ్చింది. చాలా బాధపడుతున్నాడు. కళ్యాణి వసుంధర అతని కేకలు విని పరుగున వచ్చారు. వసుంధర వాళ్ళ పిన్ని కంగారు పడి డాక్టర్ని పిలవటం మంచిది అని వసుంధరాకి సలహా ఇస్తుంది. ఇంతలో కృష్ణమూర్తి వీధరుగు మీదకి వచ్చి కళ్యాణి గారు అని కేక పెట్టాడు. ఆ కేక విని వసుంధర ఒక్క అంగలో అరుగు మీదకి దూకి, మీరా కృష్ణమూర్తి గారు, సమయానికి వచ్చారు. మున్సబు గారికి సడన్గా ఛాతీలో నొప్పి వస్తుంది, ఎవరైనా డాక్టర్ని తీసుకురండి. సరే అనుకుంటూ కంగారుగా కృష్ణమూర్తి వెళ్ళి పావు గంటలో డాక్టర్ని తీసుకొచ్చాడు. ఆ డాక్టర్ కుర్రాడే గాని అఖండుడు. అతన్ని చూసి కళ్యాణి వసుంధర ఇంత కుర్రాడు డాక్టర్ ఏమిటి అనుకుంటూ అతనికి అప్రయత్నంగానే దారిస్తారు. వచ్చి రావటంతోనే డాక్టర్ ఇంజెక్షన్ పెట్టి సర్దుకుంటూ, మీకేం భయం లేదండి, చూడండి 10 నిమిషాల్లోనే ఆయాసం సర్దుకుంటుంది అంటూ ఒక ఇంజెక్షన్ చేశాడు. 10 నిమిషాలు గడిచాయి. క్రమంగా నాయుడికి ఆయాసం తగ్గి కాస్త మాగన్నుగా కళ్ళు మూతలు పడ్డాయి. డాక్టరు ఒక్క క్షణం కళ్యాణి మొహం వైపు తెరిపారా చూశాడు. ఎవరి అమ్మాయి, ఎక్కడో చూసినట్టుందే, చాలా పరిచితమైన మొహంలా ఉందే అని అనుకుంటూ ఉంటాడు. ఆ క్షణంలో కళ్యాణి కూడా అలాగే అనుకుంటుంది. డాక్టర్ గారు, ఆయన మా బాబాయ్, నా కోసమే ఊరి నుండి వచ్చారు. ఆయనకి ఏమైందో చెప్పగలరా? చూడండి కళ్యాణి గారు, మీరేమి కంగారు పడకండి, కానీ తెలుసుకోవడం మంచిది. ఆయనకు హార్ట్అటాక్ వచ్చింది. చాలా మైల్డ్గా వచ్చిందనుకోండి, అయినా చెప్పలేం. ఈ జబ్బు రాకపోవాలి కానీ వస్తే ఏం జరుగుతుందో డాక్టర్లకు కాదు కదా దేవుడికైనా తెలియదు. ముందు వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్మిట్ చేయండి, ఆక్సిజన్ ఇవ్వాలి. అయ్యో అవునా, మరెలా? అయితే దయచేసి మీరే ఆ సాయం చేసి పెట్టండి డాక్టర్ గారు. ఆసుపత్రికి ఎలా చేర్చడమో, ఎక్కడ ఎవరితో మాట్లాడడమో నాకు అసలు తెలీదు అన్న కళ్యాణి మాట విని కృష్ణమూర్తి, భయపడకండి కళ్యాణి గారు, నేనున్నాను కదా, నాయుడు గారికి నయమయ్యేదాకా నేను మీతోనే ఉంటాను.
డాక్టర్ గారు, నా దగ్గర 80 రూపాయల దాకా ఉన్నాయి, సరిపోతాయా అంది కళ్యాణి ఆవేదనతో. కృష్ణమూర్తి కొంచెం ఆవేశంతో, మిమ్మల్ని ఎవ్వరూ వదిలేయరు కళ్యాణి గారు, డబ్బుకేం భయపడకండి, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను అని డాక్టర్ వైపు తిరిగి, ఏం డాక్టరు, నువ్వు కొంచెం దగ్గరుండాలి, ఎలా తీసుకెళ్దాం చెప్పు అంటూ వాళ్ళ ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటూ అంబులెన్స్ కోసం వెళ్తారు. అరగంట తర్వాత కానీ అంబులెన్స్ రాలేదు. నాయుడు గారిని కింగ్ జార్జ్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. Doctor Chakravarthy heart failure case అంటూ 4 మాటల్లో ఆ కేసు గురించి చెప్పి అడ్మిషన్కి కావలసిన ఏర్పాట్లన్నీ చేసేశాడు. కేసేమో సీరియస్గానే ఉంది. ఇంకా ముసలాయన మామూలు మనిషి అవటం కల్లా, కాకపోతే ఎప్పుడు ఎలా ఉంటుంది అన్నది చెప్పటం కష్టం. ఆ విషయాన్నే కృష్ణమూర్తికి చెప్తూ మళ్ళొకసారి పల్సు చూశాడు డాక్టర్. ఇందాకటి కంటే ఇప్పుడు చాలా నయంగా ఉంది, మరి నేను వెళ్తానండి అంటూ కళ్యాణి ముఖంలోకి చూశాడు. అయ్యో, మీరెళ్ళిపోతే ఎలా? మాకు అసలేం తెలీదు, ఎంత శ్రమైనా సరే ఏమనుకోకండి, మాతో పాటు మీరు ఉండాల్సిందే అంటూ ప్రాధేయపడింది. కృష్ణమూర్తి కూడా, ఏదో మాతో ఉంటే కాస్త ధైర్యం, ఒక గంటలో పనులన్నీ చూసుకుని వచ్చేద్దు అని అన్నాడు. సరే అంటూ డాక్టర్ ఇంటికి బయలుదేరాడు. అన్నట్టుగానే డాక్టర్ గారు గంటలో తిరిగొచ్చారు. కానీ ఈ గంటలోనే మున్సబు గారికి మళ్ళీ సీరియస్ అవుతుంది. ముక్కుకి ఏదో గొట్టాలు పెట్టి, ఛాతీకి వైర్లు పెట్టి ఆక్సిజన్ అందిస్తూ ఉంటారు. ఇదంతా చూసిన కళ్యాణి బెంబేలెత్తిపోతుంది. వార్డులో గడియారం 3 కొట్టింది. రామనాయుడు కళ్ళు తెరిచి బాధగా మూల్గాడు. కళ్యాణి గబాల్న దగ్గరగా వెళ్ళి, బాబాయ్ గారు ఇటు చూడండి అని అంది. అతను బరువుగా తల తిప్పి కళ్యాణి వైపు ఒకసారి చూసి ఏదో గొనిగాడు. అతడేమన్నాడో కళ్యాణికి అర్థం కాలేదు. మరింత దగ్గరగా వంగి, ఏమైంది బాబాయ్ గారు అని మళ్ళీ అడిగింది. ఏదో చెప్పబోయాడు, కానీ కళ్యాణికేమీ అర్థం కాలేదు. నందూరు అన్న మాట మాత్రం వినపడింది. లోపలేదో చెప్పాలని ఉంది. అతనికి స్మృతి తప్పిపోలేదు, కానీ శరీరం పట్టు తప్పిపోయింది. డాక్టర్ నాడీ చూసి నిస్పృహగా చెయ్యి వదిలేశాడు. నాయుడుగారి పార్థివ దేహాన్ని అతని కొడుకులు ఇద్దరూ వచ్చి తీసుకెళ్తారు. కళ్యాణికి మాత్రం తన తండ్రి చావు చూసిన నెల రోజుల్లోనే నాయుడుగారిని ఇలా చూడటం చాలా బాధగా అనిపించింది. కానీ ఏడుపు మాత్రం రాలేదు. తన మనసు అన్ని బాధలకు అలవాటు పడ్డట్టుగా ఉంది. ఇప్పుడు ప్రకాశం విషయానికొస్తే మళ్ళీ వారం రోజుల్లో పనులన్నీ చక్కబెట్టుకు వస్తాను అని ఇందిరతో చెప్పి వెళ్ళిన ప్రకాశం దగ్గర దగ్గర పక్షం రోజులు గడిచినా తిరిగి రాలేదు. మామయ్యని ఎదిరించి ప్రకాశం సక్రమంగా తిరిగి రాగలడనే నమ్మకం ఇందిరకు పూర్తిగా లేకపోయినప్పటికీ తన మీద పెంచుకున్న వ్యామోహం వల్లనైనా కొంత ధైర్యంగా ప్రవర్తించగలడేమోనని అనిపించింది.
పక్షం రోజులైనా మనిషి అజాపజా లేకపోయేసరికి అతడు తిరిగి వస్తాడనే ఆశని పూర్తిగా వదులుకుంది. అప్పుడే ప్రకాశం దస్తూరితో ఒక కవరొచ్చింది. ఆత్రంగా కవరు చించి కాగితం బయటకు తీసింది. ఉద్వేగాలకు లోను కావటం ఇందిర తత్వంలోనే లేదు. అలాంటిది కవరు విప్పేసరికి ఆమె గుండెలు దడదడా కొట్టుకున్నాయి. చిన్న ఉత్తరం ఒక పావుటావు కాగితం మీద రెండు పక్కలా రాశాడు ప్రకాశం. చదవడం పూర్తయ్యాక ఇందిర మొహం జేవురించింది. ఉత్తరం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసింది. సరే, అదన్నమాట సంగతి. కానీ ఇంతలోకే ఇందిర బెంగపెట్టుకు కుంగిపోదు అని తనకి తనే ధైర్యం చెప్పుకుంది. ఇందిర పైన మెట్లెక్కబోతుంటే వీధిలో రిక్షా ఆగింది. ఎవరా అని తొంగి చూసింది. రిక్షాలోంచి ప్రకాశం దిగాడు. రిక్షావాడి చేతిలో డబ్బులు పడేసి సామానేమీ లేకుండా చేతులూపుకుంటూ నడవలోకొచ్చాడు. అకస్మాత్తుగా అతను అలా రావడం చూసి బిత్తరపోయిన ఇందిర, ఏంటోయ్ ప్రకాశం, ఇలా ఊడిపడ్డారు తమరు, పెళ్ళికేమన్నా పిలవడానికి వచ్చారా అని అనగానే ఆ పలకరింపులోని క్రౌర్యము వెటకారము ప్రకాశానికి బాగా అర్థమయ్యాయి. జరిగిన దాన్ని క్షమించిందిరా, పరిస్థితులన్నీ అలా వచ్చాయి. నేను భయపడినంత జరిగి తీరుతుందనుకున్నాను, అందుకే నీకు అలా రాశాను. కానీ ఇదిగో ఎలాగో అలా తప్పించుకొచ్చేశాను. అంటే అంటే ఏంటి అర్థం? ముందైతే పైకి వెళ్దాం పదా ఇందిరా, చెప్తాను అంటూ తన మేడ మెట్లు ఎక్కాడు. అతని వెనకాలే ఇందిరా కూడా వెళ్ళింది. ప్రకాశం కుర్చీలో కూర్చుని జోడు విప్పి అవతలికి తోసేసి, ఆ అమ్మాయి ఎవరినో చూద్దాం రమ్మని రాజమండ్రి లాక్కెళ్ళాడు మా మామయ్య. నా ఇష్టాయిష్టాలతో పని లేకుండానే అన్ని మాటలు జరిపించేశాడు. ఇవాళ పొద్దుటే అమలాపురంలో ఎవరితోనో కొంచెం పనుంది, సాయంత్రానికి వచ్చేస్తాను, అప్పుడిద్దరం కలిసి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని వెళ్ళాడు. ఇదే సమయం అనుకుని మేం బస చేసిన బంధువులను 10 రూపాయలు అడిగి పరిగెత్తుకొచ్చేశాను. ఆహా, మరి ఇప్పుడెందుకు వచ్చినట్టో తమరు? ప్రకాశం గతుక్కుమన్నాడు. అదేమిటిందిరా అలా అంటావు? ఎందుకొస్తాను, నీకోసమే కదా. ఛీ, ఇంక మాట్లాడకు. నీకు సిగ్గు లేకపోతే నాకుంది. మామయ్య రమ్మనమంటే వెళ్ళిపోయి అతను ఎలా చెప్తే అలా ఆడి అన్నిటికీ ఒప్పేసుకొని ఇప్పుడు నా కోసం వచ్చాడట, నా కోసం వచ్చాడు. దొంగతనంగా పారిపోయి రావడానికి సిగ్గనిపించట్లేదా? అది కూడా ఒక ప్రతిభ అనుకున్నావా? ఇంత ఘనకార్యం చేసిన మేటి వీరుడని నెత్తికెక్కించుకుంటాననుకున్నావు కాబోలు. ఇదిగో ప్రకాశం, ఇంకా నీకు నాకు సరి, నాతో బేరాలేం పెట్టకు అని గీత వేసి తుడిచేసినంత సులువుగా అనేసింది ఆ మాటల్ని ఇందిర. ప్రకాశం నిర్ఘాంతపోయాడు.
అదేంటిందిరా, అంతేనా? నీకోసం కాకపోతే ఇలా కట్టుగుడ్డలతో ఎందుకొస్తాను? అలా అనకిందిరా, నువ్వేం చేయమంటే అది చేస్తాను. ప్రకాశం, అలా ప్రాధేయపడి నా జాలిని రెచ్చగొట్టి నువ్వేమీ సంపాదించలేవు. నీ మీద జాలి చేత నిన్నంటగట్టుకొని నేనెక్కడికెళ్తాను? నా కోసం నువ్వొచ్చావు, కానీ నీకోసం నే కాచు కూర్చోలేదు. అన్ని హక్కులు ఉండి మేనమామను ఎదిరించలేని పిరికివాడివి నువ్వు. నాకేం చేయలేవని ఆనాడే నాకు తెలిసిపోయింది. నీకు నాకు కుదరదు, వెళ్ళి ఆ అమ్మాయినే చేసుకో. నీకు తగిన సంబంధమే చూశాడు మీ మామ. ఇంక నన్ను విసిగించకు, వెళ్ళు అని అనగానే ప్రకాశానికి కోపం, ఉక్రోషం, కసి ఇవన్నీ కలిసి ఒకానొక ఉద్వేగం ఆవహించి కొంచెం హెచ్చించిన కంఠంతో, ఎంతగా మారిపోయావు ఇందిరా నువ్వు. జరిగిందంతా నీకు వేడుకగా తమాషాగా అనిపిస్తుంది కాబోలు. సర్వస్వము నీకోసం వదులుకొని నిన్ను నమ్ముకొని కళ్యాణిని అన్యాయంగా దూరం చేశాను. వీటన్నిటి ఫలితమైది. ఆఖరికి నన్ను అన్నిటికీ చెడినవాడుగా చేస్తావా? ఆ వాక్ప్రవాహానికి ఆమె అడ్డుపడి, చూడు ప్రకాశం, అనవసరంగా ఉద్రేకం తెచ్చుకోకు. నాటకంలో పాత్రల్లాగా మనం ఎంత మాట్లాడినా ఇక లాభం లేదు. చూడబోయ్, నువ్వు అచ్చంగా చింతామణిలో భవానీ శంకరుల్లా మాట్లాడుతున్నావు. నా కోసం ఏదో చేశానంటావేంటి? ఈ ప్రపంచంలో ఒకరి కోసం ఒకరు ఏదీ చేయరు. ఎవళ్ళ కోసం వాళ్ళే చేసుకుంటారు. కొందరికి అది చేతనవుతుంది, కొందరికి అది రాదు, అంతే తేడా. నువ్వు రెండో రకంలోకి వస్తావు. ఇదిగో ఇలా అడ్డు రాకు. ముందు నేను చెప్పేదేదో శాంతం విను. నువ్వేదో ఘోరమైన అపచారం చేశావనట్లేదు నేను. అంత శక్తి నీకు లేదు. నువ్వు ఒక వెన్నుముక లేని మనిషివని మొదటి నుండి తెలుసు. అయినా సరే తోమగా తోమగా కాస్త గట్టి పడతావనుకున్నాను. కొన్ని అనుభవాలు కలిగిన తర్వాతనైనా ఒక మనిషిలా అయినా ప్రవర్తిస్తావనుకున్నాను. ఏం లాభం, నువ్వు అసలు పుట్టుకతోనే సగం మనిషివి. మొదటి నుండి బీటలు వేసిన వ్యక్తిత్వమే నీది. ప్రయత్నించాను గాని బాగు చేయటం నా తరం కాలేదు. అంటే అంటే ఏం మాట్లాడుతున్నావు ఇందిరా? నీ మాటలన్నీ నాకు అయోమయంగా ఉన్నాయి. అంటే మరేమీ లేదు ప్రకాశం, నిన్ను నమ్ముకున్న ఆడది నట్టేట్లో నడమంత్రంగా మునిగిపోతుంది. అయితే అన్నీ వదులుకుని వచ్చింది దేనికిప్పుడు? ఆహా, వచ్చావు, నాకేం జైలు తలుపులు తెరిచి ఉన్నాయేమో తాత్కాలికమైన కోరికతో వచ్చేసావు. మళ్ళీ మావయ్య వచ్చి జైల్లో పెట్టేస్తే వెళ్ళిపోతావు. ఏదో ఒక నిశ్చయానికి వచ్చి ఆ నిశ్చయాన్ని అమల్లో పెట్టే ధైర్యం ఉండాలి గాని ఎవరెటు లాగితే అటు జోగిపోతే ఏం లాభం చెప్పు. ఓ మాట అనుకుందాం, మీ మామయ్యతో యుద్ధం చేసి నిన్ను గెలుచుకుంటాను. ఒకవేళ నేను గెలిచినా జీవితాంతం నిన్ను కాపాడుతూనే ఉండాలి, రక్షించుకుంటూనే ఉండాలి. దీనికి అంతం ఎక్కడా? బతికున్నన్నాళ్ళు నీకు గార్డియన్గా నేనెలా చచ్చేది?
ఇదిగో, అందరి తల్లిదండ్రులు పిల్లలకి గార్డియన్లా ఉంటారు. కానీ అదేం చచ్చిందో నా విషయంలో నేనే మా నాన్నకి గార్డియన్గా ఉంటున్నాను. ఇప్పుడు నీకు ఉండాలంటే నా వల్ల కాదు. నాకు నా బరువు బాధ్యతలు నెత్తినెత్తుకొని నన్ను మోసే మొగాడిని చూసుకుంటాను. ఇంకా నీకు నాకు గుడ్ బై అనేసి దిగ్గున లేచి వెళ్ళిపోయింది ఇందిర. అతనికి ఒక్క ఆడదాని తిరస్కారం ఇంత బాధ కలిగిస్తుందా అని మనసులోనే బాధపడుతున్నాడు. హఠాత్తుగా అతనికి కళ్యాణి గుర్తొచ్చింది. తను కళ్యాణిని ఏం చేశాడు? ఇంతకన్నా ఘోరంగా తిరస్కరించాడు. ఆ పాపానికే తానిప్పుడు శిక్ష అనుభవిస్తున్నాడు. అలా వైతరిణి నదిలా కొట్టుకుపోతున్న అతనికి ఒక ఆలోచనతో ఓ పట్టుగొమ్మ దొరికింది. అదీ సంగతి. తనకి జరిగింది మేలే కాని కీడు కాదు. దైవికంగా ప్రమాదం నుండి బయటపడ్డాడు. ఆమె వ్యామోహంలో పడి ఆ సీతాకోక చిలుకనే తనదిగా చేసుకుంటే ఇందిర, కళ్యాణి ఎవరు వీళ్ళంతా? వాళ్లకు పనికి వచ్చే మగాడికి ఉచ్చులు పన్నే రకం. కనిపించిన అమ్మ, తన కోసం సర్వమూ త్యాగం చేసిన అమ్మ, కొన్ని లోపాలు ఉన్నా మొత్తం మీద తనను కాపాడి ఆదుకున్న మేనమామ, ఎప్పటికైనా వాళ్లే తన వాళ్ళు. అంతే, రాజమండ్రి పిల్లని చేసుకోవడమే మంచిది. హాయిగా పచ్చని కాపురం, అత్తామామ మరదళ్ళు ఆదరణగా ఎప్పటికైనా చూసుకుంటారు. నా అన్న వాళ్ళని దూరం చేసుకోవడంలో అర్థం లేదు. ఆ పిల్లని తాను చూశాడు, అమాయకురాలు. తనకు కావలసినట్లు తీర్చిదిద్దుకోవచ్చు. అలాంటి జీవితమే సుఖం అని ఆలోచించుకున్న తర్వాత ప్రకాశానికి హాయిగా నిద్ర పట్టేసింది. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.